హలో ఎవ్రీవన్, ఈ healthy వీడియో మీకోసం. మనం తీసుకునే ఆహారం ఎంత healthy అయినప్పటికీ మన శరీరంలో కొన్ని రకాల క్రిములు చేరుతూ ఉంటాయి. మరి అలాంటి క్రిములు మన శరీరం నుంచి బయటికి పంపించాలంటే కొన్ని ఆహార పదార్థాలని మన డైట్లో భాగంగా చేసుకుంటే సరి. మన బాడీలోని క్రిముల్ని బయటికి పంపించి డీటాక్సిఫికేషన్ జరుగుతుంది. మరి అలాంటి పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. నిమ్మకాయలో విటమిన్ సి కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇది రోగనిరోధక శక్తిని బలంగా మారుస్తుంది. ఇందులోని యాంటీ మైక్రోబియల్ గుణాలు క్రిములని చంపుతాయి. నిమ్మ బాడీని డీటాక్సిఫికేషన్ చేస్తుంది. లవంగాల్లో యూజినాల్ పుష్కలంగా ఉంటుంది. యాంటీ మైక్రోబియల్ గుణాలు అధికంగా ఉంటాయి. వీటిని తినడం వల్ల గొంతు నొప్పి తగ్గుతుంది. లవంగాలు వైరస్ ఇన్ఫెక్షన్స్ తో పోరాడతాయి. పసుపులో కర్కుమిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది బలమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబయాల్ గుణాలను కలిగి ఉంటుంది. పసుపును వివిధ రూపాల్లో తీసుకుంటే క్రిములు తొలగిపోతాయి. వెల్లుల్లిలో అలిసిన్ పుష్కలంగా లభిస్తుంది. ఇది హానికర క్రిములను తొలగించడంలో సహాయపడుతుంది. వెల్లుల్లి తింటే రోగనిరోధక శక్తి బలంగా మారుతుంది. ఇన్ఫెక్షన్లు కూడా రావు. అల్లంలో యాంటీ మైక్రోబియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి శ్వాస వ్యవస్థను ఆరోగ్యంగా మార్చడంలో సహాయపడతాయి. అల్లం తింటే జీర్ణ సమస్యలు కూడా తొలగిపోతాయి. తులసిలో పోషకాలు అధికంగా ఉంటాయి. తులసిని వివిధ రూపాల్లో తీసుకుంటే రోగనిరోధక శక్తి బలంగా మారుతుంది. బలమైన యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ లక్షణాలకు తేనె ప్రాచుర్యం పొందింది. తేనెను వివిధ రూపాల్లో తీసుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. వేపాకుల్లో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలోని హానికరమైన బ్యాక్టీరియాలను తొలగించడంలో సహాయపడతాయి. దాల్చిన చెక్కలో సిన్నమాల్డిహైడ్ ఉంటుంది. ఇది శక్తివంతమైన యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలను కలిగి ఉంటుంది. దాల్చిన చెక్కను వివిధ రూపాల్లో తీసుకుంటే చాలా మంచిది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please do subscribe our channel.